ఆలనాని గారిని వ్యతిరేకించడం అనేది జరిగింది జరిగినా కూడా మేము మీడియా పరంగా అందరికీ చెప్పాం ఆయన ఇది కూడా చెప్పడం జరిగింది మేము కూడా ఏదైతే అధిష్టాన నిర్ణయాన్ని కాదనుకోకుండా జాయిన్ చేసుకోమనే చెప్పాం అందులో భాగంగానే నిన్న జాయిన్ అవడం జరిగింది ఎందుకంటే రాజకీయాలు అనేది అనేక మార్పులు జరుగుతాయి కొన్ని విలువలతో రాజకీయాలు కొంతమంది చేస్తారు కొంతమంది పార్టీలు ఏదైతే విజయం సాధించో ఆ విజయంలో సాధిస్తారు ఏదైనా సరే ఏ పార్టీలో ఉన్నా మనం కొన్ని విలువలతో ఉండాలి తప్పనిసరిగా ఏదైతే పార్టీలో ప్రజల చేత మన్నలు పండితేనే ఏ పార్టీ వాళ్ళు మడుగుట సాధిస్తాం గెలవచ్చు ఓడిపోవచ్చు గెలుపు ఓటములు సహజమే ఏదైనా సరే కానీ ప్రజల దగ్గర మటుకు మనం ఓడిపోకూడదు అనేది మనం చూసుకోవాలి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు మనం ఏ పార్టీలో ఉన్నా ఒకటే నేను రాజకీయాల్లోకి మరి యాదృశ్యంగా వచ్చినప్పటికీ కూడా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చానో దాని ప్రకారం మరి ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉంటాం అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ పాలిటిక్స్ ఉండదు దాని ఉద్దేశంతో మరి ఎనిమిది నెలలు ఉండటమే కాదు రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఇలాగే ఉండాలనేది నేను ఎందుకంటే ప్ర ప్రజా పరిపాలన వేరుగా ఉంటుంది ప్రభుత్వ పరిపాలన వేరుగా ఒక రకంగా ఉంటుంది ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే హామీలు అన్నీ కూడా పరిష్కరించబడవు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్యనైనా పరిష్కరించడానికి కానీ పరిష్కరింపబడకోకుండా ఉండదా ప్రజలను కన్విన్స్ చేయడంలోనే నా నాయకుడు అనే ఒకటి సక్సెస్ అవుతాడు దానికి పేషెన్స్ అవసరం తప్పనిసరిగా ఆ విధంగా చేయవలసిన బాధ్యత ఏ రాజకీయ నాయకుడి మీద ఉంటుంది మరి ఆయనకి రాజకీయాలే కావాలనుకుని ఆయన వచ్చారు కాబట్టి మరి లో ఏమి కొన్ని వచ్చారో మరి ఆయన రాజకీయ వ్యవస్థలో వారు మరి తెలుగుదేశం పార్టీ పట్ల ఏ అభిమానంతో ఏమి అందులో ఏం జరగలేదు ఇందులో జరిగింది అనేది మరి ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు ఎవరైనప్పటికీ కూడా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది మహాసముద్రం లాంటిది ఒకరు రావచ్చు వెళ్ళిపోవచ్చు దీంట్లో మంది నాయకులను తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ దాంట్లోకి ఎవరు వచ్చినా సరే దానికి కాదనేది ఏమీ లేదు కాబట్టి మేము దానికి కూడా వెల్కమ్ చెప్పడం జరిగింది అసంతృప్తి చల్లారితే చల్లారేది కాదు ఒక్కొక్క వ్యక్తిత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది చల్లారినా చల్లారపోయినా నా మాటను ఎవరు కాదని లేని లేరు వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది ఇప్పుడు బయటికి పడినప్పుడే బయటికి మాట పడుకోకుండా బయటికి మాట అనుకోకుండా వాళ్ళ అంతర్లీనంగా ఎవరో మాట్లాడే పరిస్థితి ఉంది ఎందుకంటే అధిష్టాన నిర్ణయాన్ని ఎవరో ధక్కిరించే పరిస్థితి ఉండకూడదు నేను వాళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి చెప్పాను ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఏ మాట అనేది ఆయన కామెంట్ చేయడం కానీ ఏమీ చేయలేదు అటువంటిది ఎందుకంటే ఎవరినైనా సరే గౌరవించబడాలి గౌరవింపబడాలి అనేది ఒక నినాదం ఏదైతే ఉందో తప్పనిసరిగా మేము అందరినీ కలుపుకెళ్ళే మనస్తత్వం నాకు ఉంది నేను కూడా అందరిని కలుపుకెళ్ళమనే చెప్తా మా దగ్గర ఉన్న వాళ్ళు కానీ ఒకటి అరా చిన్న చిన్న ఉన్నా కూడా అవి కూడా టీకప్లు తుఫాన్ లాంటివి ఎగిరిపోతాయి ఆయన కలిపిపోతే మనస్తత్వాన్ని బట్టి కూడా రేపొద్దున్న ఉంటుంది అంటే మనం నాయకుడిగా మనం కూడా కలుపుకోవలసిన బాధ్యత మన మీద ఉంటుంది మనం అహంకార పూరుతుంటే వాళ్ళు అదే విధంగా ఉంటారు ప్రతి ఒక్కరిని వెళ్తే మనం గౌరవం ఇవ్వాలి గౌరవం పుచ్చుకోవాలని నినాదంతో పరిపాలన సాగుతుంది కాబట్టి అదే విధమైన పరిపాలన అదే విధమైన నాయకత్వం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం అది అధిష్టానం నిర్ణయిస్తుంది మేము నిర్ణయించేది ఏం కాదు ఇది పైన అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి గౌరవంగా మేము కానీ జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ వెళ్తాం జరిగింది తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఏది చెబితే అది చేయడానికి మేము కానీ మా కార్యకర్తలు కానీ అందరు